నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
పెట్లూరు ఎస్టీ కాలనీలో రెండు కుటుంబాలను పరామర్శించిన నేదురుమల్లి. వెంకటగిరి రూరల్ మండలం పెట్లూరు గ్రామ పంచాయతీ ఎస్టీ కాలనీకి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త మోపూరు అడివయ్య, మాజీ డీవీఎంసీ సభ్యులు సతీమణి శకుంతల గతవారం మరణించారని తెలుసుకున్న వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సోమవారం వారి నివాసానికి చేరుకొని ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి అనంతరం ఆమె భర్త అడివయ్యను పరామర్శించి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. కార్యకర్తలకు పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసా కల్పించారు. వారి వెంట రూరల్ మండల పార్టీ అధ్యక్షులు క్రాంతిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, దక్కిన మండల పార్టీ అధ్యక్షులు చింతల శ్రీనివాసులరెడ్డి, కృష్ణారెడ్డి, తిరుపతి జిల్లా యానాదుల సంఘం అధ్యక్షులు తలుపుల మల్లికార్జునరావు, పలువురు రూరల్ మండల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
నేను సడన్గా ఎవరు అనుకున్నా. ఎప్పుడు చనిపోయింది? ఆ? ఏం బాగలేకుండా పిల్లలు మీరేం చేస్తారు? హోటల్ ఇక్కడే. నువ్వు వారం అయింది.
మీ ఊరు అంటే ఇది, దానివల్ల ఒకటి అది కూడా వచ్చింది. పెద్ద ఊరు అంటారు.
గ్రామంలో మన వాళ్ళంతా తలా
స్కూల్ వరకు రైల్వేలో ఆ బెండ్ అది రైల్వే ఫండ్స్ జరిగిపోతుంది తొందరలోనే.
ఓకే, అదే బెండ్ అన్నట్టు.
అక్కడి నుంచి ఆ మోడల్ స్కూల్ నుంచి ఇది
10,000 పెట్టి కంకర తోలిస్తున్నాం ఆడ. ఆ గుడి ముందర అంతకుముందు నేను ఒక లోడ్ తోలాను, ఒక 7,000 పెట్టి.
గారు ఆ టైంకి ఆ ఎలక్షన్ మూమెంట్ ఒక 2 నెలలు 3 నెలల నుంచి బాగా వీళ్ళంతా ఒక టీం ఉన్నారు.
ఉంటాడు కూడా ఉంటాడు.
వీళ్ళంతా కొద్దిగా యూనియన్గా ఉంటారు.
1 మంత్ షాప్ మానేసి ఎలక్షన్
చెప్పాను, మాట్లాడాను. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఇబ్బంది, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఆ మెషిన్ ఇచ్చేవాళ్ళు ఉండరు.
అది కూడా మాట్లాడినా, ఇది మెషిన్ ఉంటుంది, డయాలసిస్ మెషిన్. కానీ దాన్ని చేయడానికి ఒక డాక్టర్ ఒక టెక్నీషియన్ కావాలా. వాళ్ళు వెంకటగిరికి వచ్చి పనిచేయరు. ఇప్పుడు తిరుపతిలో అన్నాం అనుకో, అది అవసరమైన సేపు ఉంటాడు, కొంచెం పేషెంట్లు కూడా ఎక్కువ, చేతి నిండా పని, రోజంతా పని ఉంటుంది.
అవును
తక్కువైనా కూడా వాడి సొంత బిజినెస్, వాడి క్లినిక్ ఏదైనా ఉంటే ఆడిపోయి వాడి పని చూసుకుంటాడు. అందుకని తిరుపతిలో ఆ డాక్టర్ను ఉండమన్నా ఉంటాడు, ఆ మెషిన్ మీద ఆ టెక్నీషియన్. ఈ వెంకటగిరి పెడితే వాడు ఉండరు. మెషిన్ కూడా అరేంజ్ చేసిన అప్పుడు పోయి మాట్లాడాం. ఆ కొద్ది టైంలోనే తాడేపల్లి పోయి జగన్ సార్తో మాట్లాడితే లాస్ట్ మినిట్ పెట్టాడు కదా, అందుకని నేను ఏం అడిగినా కాదనకుండా చేస్తున్నాడు, అది చేయాలని చెప్పాడు. ఆ ఆఫీసర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఈ డయాలసిస్ అనేది అన్ని దగ్గరలో ఇబ్బంది ఉంది, అవుట్ సోర్స్ చేస్తున్నాం అన్నారు. అవుట్ సోర్స్ అంటే మనం కట్టిస్తాం, వేరే వాడు వచ్చి ఆపరేట్ చేస్తాడు, లేదా వాళ్లే మెషిన్ పెట్టి ఆపరేట్ చేస్తారు, దాన్ని నడిపిస్తారు. అది వాడి తలకాయ నొప్పి, డాక్టర్ని ఆడించి తెచ్చుకుంటాడు ఏంటని. ఒక పేషెంట్కి ఒకసారి చేస్తే గవర్నమెంట్ 100 రూపాయలు ఇచ్చింది అనుకో, వాడు వాడికి 80 రూపాయలు ఇస్తాడు. ఈ మెయింటెనెన్స్ రన్నింగ్ కాస్ట్ 20 రూపాయలు పెట్టుకుంటాడు. అది మనం పెట్టేదానికన్నా అన్ని దగ్గర నడుపుతారు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. అది ట్రయల్ రన్ చేస్తున్నాం. ఒక కంపెనీ వచ్చింది, కడపలో ఫస్ట్ పెట్టాము, సక్సెస్ అయిపోయింది అని అంటే అక్కడ ఫస్ట్ ఉంటుంది, మీదే సెకండ్ సార్ చెప్పారు కాబట్టి మీదే సెకండ్ ఉంటుంది అన్నారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, అందుకని పులివెందుల్లో కూడా పెట్టలా. ఆయన కాన్స్టిట్యున్సీ ఫస్ట్ పెట్టారు, మంది రెండోది పెట్టారు. అది కానీ ఓకే అంటే పులివెందులో ఒకటి, మంది రెండు అయిండేది. మనకి క్లియర్ అయిపోయింది. ఇవన్నీ ఆ ఒక్క సంవత్సరంలోనే వీలైనవన్నీ
అవును, అది అయిపోద్ది అంటా ఉండేది సార్.
డబ్బులు ఎక్కువ తెప్పించుకొని 20 లక్షలు గడప గడప ఉండింది ఒక సచివాలయానికి.
సచివ 50 లక్షలు
50 లక్షలు ఆయన వచ్చినప్పుడు టౌన్కే ఇచ్చింది. మళ్ళా నైస్గా తాడేపల్లి పోయేసి అందరికీ పెట్టిచ్చేసిలా.
మండలాలన్నీ
మన రూరల్ మన మండలాలన్నిటికీ
అన్ని మండలాలు వచ్చాయి,
14 సచివాలయాలు టౌన్లో, 25 వాటికి 14 సచివాలయాలు అంటే దాని వరకు 50 లక్షలకు పెంచాడు. మనకు మొత్తం ఎన్నైతే ఉన్నాయో అన్నిటికీ పెట్టించేసిన, అన్నిటికీ 50 లక్షలు అన్నట్టు పెట్టేసిన.
పెట్టించారు.
ఆ పక్క రాపూరు కలువాయి వాళ్ళు కొంచెం లేటు,
స్టార్ట్ చేశారు.
తొందరగా కదల్లా, అందుకనే వాళ్ళది లాస్ట్లో పూర్తిగా వాడలేదు. కానీ మన పక్కంతా వాడేశారు, ఇక్కడంతా వాడేసాం బాగా.
ఎంగడి అంతా వాడేసాను, మొత్తం 99% వాడాను.
ఆ టైం కొంతకాలం కాకుండా అవన్నీ వచ్చేస్తుంది. బాగుంటుంది.
ఇద్దరు ఉన్నాం. ఆయన ఎక్కడ?